ఈ మధ్య లేడీస్ అయితే ఎక్కువ షాపింగ్ మీద ఇంట్రెస్ట్ చూపిస్తుంటారు. వీకెండ్ వచ్చిందంటే నాకు అది అయిపోయింది, ఇది అయిపోయింది, అక్కడికి వెళ్దాం, ఇది కొంటాం, అది కొంటాం అని చెప్పి చాలా వరకు అంటూ ఉంటారు కదా. మాల్స్లో అయితే 1 రూపీ కూడా తగ్గించుకోరు, ఎక్కడ షాపింగ్ పైన బార్గెనింగ్ అయితే చేస్తారు. కానీ నేను ఈ రోజు స్పెషల్గా ఒక అయితే షాపింగ్ చేస్తున్నాను. ఫ్యాన్సీ ఐటమ్స్, ఆడవాళ్ళకి స్టిక్కర్లు, నెయిల్ పాలిష్, గాజులు, కమ్మలు, మెయిన్ ఇవే కదా వాళ్ళకంటే ఇష్టము. ఇప్పుడు నేను ఎక్కడ షాపింగ్ చేస్తున్నాను అనేది మీకు చూపిస్తాను, రండి. ఇదిగో షాపింగ్ చేయడానికి నేను చాలా దూరం నుంచి ఇక్కడికి వచ్చేసాను అనమాట. కొంచెం కాన్సెప్ట్ కొత్తగానే ఉంటది, కాకపోతే చాలా చాలా దీంట్లో ఒక మెసేజ్ అయితే ఇవ్వబోతున్నాను. అది ఏంటి అనేది కూడా నేను ఇప్పుడైతే మీకు చూపిస్తాను, రండి. షాపింగ్ షాపింగ్ షాపింగ్. ఇదిగోండి ఇక్కడ మనకు కావాల్సినవన్నీ rubber bands, stickers, nail polish, hair pins అన్నీ ఉన్నాయి. మనకు కావాల్సినవన్నీ షాపింగ్ చేసేద్దాం. అమ్మ నమస్తే, మీ వ్యాపారం బాగా జరిగిందా ఈరోజు?
నమస్తే అమ్మా. వ్యాపారమే లేదు మా, గమ్ముగా వస్తున్నాం, వ్యాపారాలు లేవు,
లేవా? ఎంతసేపు ఆ ఫ్యాన్సీ స్టోర్లో పోతే ఇంకేడ జరుగుతుంది మనకి వ్యాపారాల్లో?
ఫ్యాన్సీ జరగవు.
జరగవు కదా.
ఇవే ఇస్తాను.
నాకు కాటికి ఒకటి ఇస్తారా? నా కళ్ళు బాగా కనపడాలి, అది పూసుకు చంద్రముఖి లాగా ఉండకూడదు. ఓకే
ఉండదులే, బాగుంటుంది,
ఓకే. మా పెద్దమ్మ ఎంత మంచిగా మాట్లాడుతుంది తెలుసా.
బాగుంటుంది.
ఇదిగోండి కాటుకలు, ఫ్యాన్సీ స్టోర్ పోవాల్సిన అవసరం లేదు, ఎక్కడ తీసుకున్నా ఐటెక్స్ కాటుక అంటే ఇవే ఇస్తారు, వేరే ఏమి ఇవ్వరు. బ్రాండ్ ఏదైనా ఒకటే. స్టిక్కర్ ప్యాకెట్ ఒక్కసారి థ్రిల్ కావాలంటే ఇక్కడ ఇలాంటి వాళ్ళ దగ్గర తీసుకోండి, మస్తు థ్రిల్ వస్తుంది. బార్గెనింగ్ అస్సలు చేయొద్దండి, బేరాలు ఇలాంటివంతా వద్దు. ఓకే, ఇంకొచ్చి ఈ రబ్బర్ బ్యాండ్స్ కావాలి, ఇది ఒకటి. ఎంత?
10 రూపాయలు.
10. బయట 20 రూపాయలు అమ్ముతున్నారు కదా.
నువ్వు అడుగుతాను చెప్తున్నా 10 రూపాయలు, మేము 20 రూపాయలు అమ్మేది.
అవునా?
నువ్వు అడుగుతా ఉంటే చెప్తా ఉన్నాను.
అట్లా చెప్పకూడదు నువ్వు. ఎంత ఇది?
20.
20, 30 రూపాయలు.
ఆ కాటికి కూడా 20, స్టిక్కర్లు 20.
ఇప్పుడు నేను ఈ మూడు తీసుకున్నాను కదా, ఏమైనా తగ్గించుకుంటావా?
ఇంకేం తగ్గించేదిలేమ్మా,
తగ్గించుకోవాలి.
ఇంకేం తగ్గించుకునేది,
తగ్గించుకుంటారా లేదా? కాదు, బేరం ఆడుతా అంటే నాకే
ఏం తగ్గించేది ఏమి లేదు మా దాంట్లో, ఏం రాదు మా.
తగ్గించేది లేదా? ఓకే, అయితే చూసారు కదా, నేను ఇక్కడికి వచ్చి జస్ట్ 3 ఐటమ్స్ బార్గెన్ చేస్తా అంటే నాకు లోపల నాకే బాధ అనిపిస్తుంది. కానీ చేసే వాళ్ళు ఎలా చేస్తారో తెలియదు. కానీ చిన్న చిన్న ఐటమ్సే కదా, దీంట్లో ఏముంటుంది, అడిగినంత ఇచ్చేస్తే అయిపోతుంది. వాళ్ళు హ్యాపీ, మనము హ్యాపీ.